అవునులే, రావా రావా బాగుందనే దీంట్లోకి మందు తాగి నేను వస్తా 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 అని తప్పించుకొని బస్ స్టాండ్లోనే తెచ్చిన.
ఆ? ఆ.
బస్ స్టాండ్లో మా ఇల్లునే దొరుకున్నా నేను.
ఆ.
మా ఇల్లు దొరికి అట్లా దొరుకుని వచ్చిన.
సర్రని దూరిపోతే మందు కోసం ఫోన్ చేసినారు అయితే.
మందుకొస్తే పోవాలంటే మందు తాగాలని చూస్తాయి వీళ్ళు.
ఆ? మళ్ళా సందకాడ వానే ఎక్కంటే ఎక్క పాయ్ పాయ్ వాడే ఎక్క వాడండ్రి.
నేను చేస్తాను కదా వాళ్ళ కదా మందు తాగితే ఇంకేడిది ఆడిదారి పుచ్చుకున్నాను పదిహేళ్ళ కల్లా ఒక కోట రోజుకుని మళ్ళీ వస్తే ఇంకొంపొచ్చు అట్లా
ఆ? ఆ. ఆ. అవునులే. ఒకటే రెండు తాగితే
రెండు తెంగితే
రెండు. అబ్బా ఎవరు ఇప్పించిరే?
ఎవరు ఇప్పించలే
ఎవరు చెప్పు.
అందులో అయ్యాక
ఏ ఆంటీ అట్లా కలవరిస్తాను నిన్ను సాంబగాడు కాటిగాడు.
కాదు
ఏమట్లా
ఎప్పుడు తడగడ రెండు తటకలు ఉంటాను కదా ఎప్పుడు
అట్లా పరిచయమా? వాడేనా ఇప్పించేది మందు?
తెప్పిస్తాడు
ఎంత?
అర్ధం కోట తెప్పిస్తాడు.
అర్థమేనా? మళ్ళీ నిన్న రెండు క్వార్టర్లు ఎట్లా తాగితివి?
వాళ్ళ దగ్గర ఉంటే ఇంకా తాగాల్సింది, లేకపోతే దెంగుతారు.
లేకపోయి వాళ్ళు లింగుతారంటవా?
ఓనాడు మహేష్ సులమామ దెంగిచ్చింది తాగితే
ఎంత?
కోటరు ఏమిసి ఓ పక్క ఇది ఓ పక్క గురువు పక్క దింగారు. ఇంకా నాకు తిక్కరగింది.
ఇంకేం చేస్తావు మళ్ళా?
ఇంకా ఇంకా తాకపోతే నువ్వుంటావు నేను ఇప్పుడు చేస్తాను, తాకపోతే అవమానం. నేను ఏ ఊరైతే నాకు మల్లెపల్లి అయితే నేను గుట్ట చుట్టుకొని గుట్ట చూసుకొని దింగబోదు తిన్నగా. నాది ఊరు కాబట్టి ఇంకే నేనేం చేస్తా. ఇంకా తాగిన ఈసారి దొరకను వాళ్ళకు
ఇంక ఛాన్సే లేదంటావా?
ఛాన్సులు దొరకను, ఎవరికి దొరకను.
తోటలోకి వచ్చి ఏం చేస్తావు?
తాట్లకి ఎవరు
మీ తోటలోకి వచ్చినప్పుడు ఏం చేస్తావు?
ఎవరు తెలుగు ఏంటంట ఏంటంట ఏమండి
శామగాడు కనపడలే అక్కడ వాయ్యా.
దీంట్లో వచ్చిరా ఏమని
బైక్ సుమోలో సుమోలో స్కార్పియోలో వచ్చిరే. శామగాడు కనపడలే నాలుగు ఉండాయి ఎట్టా అని ఆడున్నాడు పని పంపిస్తే నువ్వు ఎక్కడ పోయినావు?
ఇంట్లోనున్నా నేను, ఇంట్లోనే ఎక్క
ఇంట్లోనే ఉంటివా? నిజం చెప్పు.
ఇంట్లోనేనా మళ్ళీ ఇంట్లోనే మళ్ళీ మళ్ళీ అక్కడ పిలుస్తారని మళ్ళీ ఏడి ఎట్లా ఎట్లా బ్యాటరీ లేదు అవి
ఏమన్నంటే వీడియో చూపిస్తా అంటారా?
ఏ తాగాకి తాగాకి ఇది చిన్నపిల్ల మా కొడుకు వాడు తాగాకే ఇడిచిపెట్టాడని నేను సత్తిగాడు అంతా వచ్చింది. సత్తిగాడు ముందు ఉన్నాడు ఉన్నాడు అంటే
ఏ ఉన్నాడు ఉన్నాడు పో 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 అంటే నువ్వు పో తోట అంత ఎతుకులాడితే నువ్వు లేవంట.
నేనేంటి
ఎక్కడ పోయినావు నువ్వు? చెప్పినారా నీకు ఎవరన్నా వస్తానని?
నేనేంటి వాత కూడా గుట్లోను
<laughs> నీ నీకు అప్పుడే అర్థమవుతుందా వాళ్ళు వచ్చేది?
అది కూడా లైన్ ఉంటుంది చూడు.
ఎట్లా కనిపెడతావు?
వాళ్ళు ఏ ఇక్కడ పెట్టిండు, అది కూడా గుట్లో ఏలుగుంటుంది చూడు. ఆ మధ్యలో తెచ్చిండు.
ఆడేం చేస్తుండ్రు?
ఆడేంది అక్కడెక్కడ తిరుక్కుండేది, రెండు బీడీలు తక్కుండేది పోయేది.
ఎవరు తాగేది?
నేను రెండు రెండు దెక్కపోతే ఆ మధ్యలో
బీడీలు ఎక్కడ నుండి వస్తాయి నీకు?
కొనుక్కుపోతా రెండు మూడు
ఎట్లా కొనకపోతావు?
రెండు రూపాయలు మూడు రూపాయలు ఒక అగ్గిపెట్టి కొండ పోతే కొనకల్లా చిన్నగా.